Shri క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య, సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి, రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రెండు గంటల ఏడు నిమిషాల వరకు. తిరిగి రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు.